Little one for Christ అనే యూట్యూబ్ ఛానల్కు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఈ వీడియోలో కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని ధ్యానిద్దాం. కోపము మానుము, ఆగ్రహము విడిచిపెట్టుము, వ్యసన పడకుము, అది కీడుకే కారణము. మనుషులలో ఉండే భావాలలో అతి ప్రమాదకరమైనది, అతి త్వరగా చూపించేది కోపము. ఎంత బాధనైనా అణుచుకోగలమేమో కానీ కోపాన్ని అణుచుకోవటం చాలా కష్టం. కోపము పగకు దారితీస్తుంది. అది ఎన్నో అనర్థాలకు కారణమవుతుంది. బైబిల్లో మొదటి హత్యకు కారణం కోపమే. కోపపడటం పాపం కాదు, కానీ ఆ కోపం పాపం చేసే స్థాయికి రాకముందే మనం మన కోపాన్ని తగ్గించుకోవాలి. కోపపడటం అనేది ఒక వ్యసనముగా మారకూడదు. దానివల్ల మనుషులలో అశాంతి నెలకొని మనుషుల మధ్య దూరం పెరగటానికి కారణమవుతుంది. మనకెందుకు కోపం వస్తుంది? ఎవరైనా మనకు నచ్చని పని చేస్తేనో, మనల్ని ఏమైనా అంటేనో కోపం వస్తుంది. మరి యేసు ప్రభువారు ఏం చేశారని ఆయన మొహం మీద ఉమ్మివేసి సిలువ వేశారు? ఎవరు ఏం చేసినా, ఎన్ని మాటలు అన్నా కూడా మౌనంగా ఉన్నాడు కదా. ఆయనకు చేతకాకనా, శక్తి లేకనా? ఆయన వేడుకుంటే ఆరు వేల మంది యోధుల కంటే ఎక్కువ మందిని దేవుడు పంపగలడు. అయినా ఆయన మౌనంగా భరించాడు. మనం యేసు ప్రభువు కంటే గొప్పవాళ్ళము కాదు కదా. అందుకని మనకు ఎప్పుడైనా విపరీతమైన కోపం వచ్చినప్పుడు హింసపడుతూ మౌనంగా భరించిన యేసు ప్రభువును గుర్తు తెచ్చుకొని కోపపడకుండా ఉండటానికి ప్రయత్నిద్దాం. యేసు ప్రభువుతో ఏదైనా సాధ్యమే. Praise the Lord.